mesha rashi. చేసే పనుల్లోపట చికాకు పెరుగుతూ ఉంటుంది. కుటుంబం లోపట కొంత అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. నూతన వాహనాలు కొనే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్ళి శుభవార్తను వింటారు. విదేశీ యానానికి సంబంధించిన ప్రయత్నాలు కొనసాగుతాయి. మేషరాశి వారు ఈరోజు కాలభైరవాయ నమః అని చెప్పి భైరవునికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి రోజు ఆర్థికంగా అనుకూలంగా ఉన్నది. వ్యాపార రంగంలో రాణిస్తారు. ఆరోగ్యం అనుకూలిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వైద్యశాలలో శస్త్రచికిత్సకు సంబంధించిన పనులు మీకు వాయిదా పడతాయి. ఉద్యోగస్తులకు ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. వృషభ రాశి వారు తొందరపడకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కొంత కలిసి వస్తుంది. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా అనుకూలిస్తూ ఉంటుంది. వ్యాపార రంగంలో రాణిస్తారు. రుణ ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. కుటుంబం లోపట కొంత ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. బంధువుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. mithuna rashi వారు ఈరోజు స్వర్ణాకర్షణ భైరవాయ నమః అని చెప్పి ఆ యొక్క మంత్రాన్ని స్వామివారిని 5 సార్లు స్మరించుకొని మీ పనులు ప్రారంభించండి. కొంత ఆర్థిక ఒత్తిడి తగ్గి ధనాన్ని మీకు ఆ స్వామి సమకూరుస్తాడు.